suman shetty అయితే ఎలిమినేట్ అయిపోయారు. ప్రజెంట్ అయితే మనం అన్నపూర్ణ అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాం. సో గాయస్, ఎలా అనిపిస్తుంది BiggBoss season nine eliminate? ఇది సండే అయితే మన భరణి గారు అయితే ఎలిమినేట్ అయ్యాడు. సాటర్డే అయితే మన suman shetty అయితే ఎలిమినేట్ అయిపోయారు. సో ఎలా అనిపిస్తుంది BiggBoss season nine elimination? So guys, చూస్తూ ఉన్నాం మన ఛానల్లో. మరి ఈరోజు suman shetty celebrations already నిన్ననే పెట్టుకోలేదు. suman shetty eliminations ఇంకా పెట్టుకోలేదు. ప్రజెంట్ అయితే భరణి గారు అయితే this week double elimination. Saturday అయితే మన suman shetty అయితే ఎలిమినేట్ అయిపోయారు. మరి ఇప్పుడు భరణి గారు అయితే సో ఎలిమినేట్ అయిపోతారు. So guys, this week double elimination అయితే అయిపోయింది. సో గాయస్, చూస్తుండండి, ప్రజెంట్ అయితే మనం అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాం, వెయిట్ చేస్తున్నాము suman shetty celebrations కోసము. సో గాయస్, చూస్తున్నాం మన ఛానల్. అలాగే భరణి గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు this week double elimination this Sunday. Bharani గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు. So guys, BiggBoss season nine ఇంకొక వారమే ఉంది. ఇంకా ఫైనల్ ఎవరైతారు, రన్నర్ ఎవరైతారు కామెంట్ రూపంగా అయితే తెలపండి. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు కామెంట్ అయితే తెలపండి. సో గాయస్, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు, అలాగే విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు, విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటారు, రన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు. సో చూస్తుండండి మన ఛానల్, ఇలాంటి ఎన్నో అప్డేట్ చేస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే భరణి గారు అయితే this Sunday eliminate అయిపోయారు. భరణి గారు. suman shetty అయితే ఎలిమినేట్ అయిపోయారు. కానీ suman shetty last వరకు ఆడారంటే చాలా గ్రేట్ అన్నమాట suman shetty. మనం అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాము. BiggBoss season nine Telugu suman shetty గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు. This week double elimination already suman shetty elimination అయిపోయారు. అలాగే మన ఈ సండే అయితే భరణి గారు ఎలిమినేట్ అయిపోతున్నారు. సో భరణి గారి కోసం సెలబ్రేషన్స్ ఇక్కడ నుంచే వెళ్తారండి. సెలబ్రేషన్స్ కోసం వెయిటింగ్ అనమాట. ఆయన మనకి అడ్రస్ తెలిస్తే ఆయన దగ్గరికి వెళ్ళి విజువల్స్ అయితే కవర్ చేస్తాము. ఆల్రెడీ రీతి పెట్టాంగా సెలబ్రేషన్స్ కంటెంట్, అలాగే వీడియోస్, దీనికోసం వెయిటింగ్.
ఆట ఎలా అనిపిస్తుంది friends? BiggBoss season nine final వరకు అయితే వచ్చేసింది. మీ ఫేవరెట్ ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నారు? రన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు? కళ్యాణ్ పడాలనా, తనుజనా, ఇమాన్యుయలా, సంజననా, అలాగే డిమాన్ డిమాన్ పవనా? అసలు సంజనకైతే భయంకరమైన ఓటింగ్స్ పడుతున్నాయండి. గేమ్ అయితే చాలా ఇంప్రూవైజ్ చేసి సంజన అయితే, అలాగే డిమాన్ పవన్ కూడా రీతు వెళ్ళడమే అని చెప్పి చాలా వెళ్ళిపోయాక బాగా ఆడుతున్నాం అని చెప్పి <laughs> అంటున్నారు నాగార్జున గారు. అది కూడా చాలా బాగుంది. ఈరోజు ఎపిసోడ్ అయితే ఇమాన్యుయల్ ఎరగొట్టేస్తున్నట్టున్నారు. ప్రోమో అయితే చాలా బాగుంది. ప్రోమో చాలా ఫన్ అయితే ఉన్నట్టుంది ఈ సండే ఎపిసోడ్. సో గైస్, ఎలా అనిపిస్తుంది BiggBoss season nine? Suman Shetty కోసం చాలా వెయిటింగ్ చేసామండి. నిన్న సెలబ్రేషన్స్ కోసం ఇవ్వలేదు, మన సెలబ్రేషన్స్ పెట్టుకోలేదు. మళ్ళీ ఈరోజు పెట్టుకుంటారా, లేకపోతే భరణి గారు అండ్ suman shetty ఇద్దరు కలిపి సెలబ్రేషన్స్ పెట్టుకుంటారా, దానికోసం వెయిటింగ్ అన్నమాట. చూస్తున్నానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. BiggBoss season nine. Hi friends, అందరు good evening. BiggBoss season nine episode present Annapurna studio దగ్గర అయితే ఉన్నాము ఫ్రెండ్స్. భరణి గారి అసలు మరి ప్రెస్ మీట్ పెట్టుకుంటారా? పోయినసారి కూడా హెల్మెట్ అయిపోయినప్పుడు ఇవ్వలేదు. మరి ఇప్పుడు ఎలిమినేషన్ సెలబ్రేషన్స్ పెట్టుకుంటారా లేదంటే కోసం మరి చూడాలి. వెయిటింగ్ చేస్తున్నా అన్నపూర్ణ స్టూడియో దగ్గర. ప్రజెంట్ suman shetty అయితే నిన్న హెల్మెట్ అయిపోయారు. ఆయన కోసం అయితే చాలా వెయిట్ చేసాం సెలబ్రేషన్స్ కోసం. ఎందుకంటే పెట్టుకోవాలండి, ఎందుకంటే దగ్గర దగ్గర suman shettyకి ఇది కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు. మంచి మంచి ఆఫర్స్ వస్తాయి BiggBoss వల్ల, మంచి కంబ్యాక్ అని చెప్పుకోవచ్చు. మంచి మంచి క్యారెక్టర్స్ పడతాయి. అలాగే BiggBoss సెలబ్రేషన్స్ ఈరోజు పెట్టుకుంటా అంటున్నారు. మరి చూడాలి, suman shetty దగ్గరికి భరణి గారి దగ్గరికి వెళ్ళాలి, రెండు కవర్ చేయాలి. మరి అవుతుందా లేదా, లేకపోతే పెట్టుకుంటారా పెట్టుకోరా? భరణి గారు లాస్ట్ వరకు ఫైవ్ కంటెస్టెంట్లో ఒకరు ఉంటారు అనుకున్నారు, బట్ అవ్వలేదు. మరి డిసప్పాయింట్ అయి పెట్టుకోరా, మరి suman shetty పెట్టుకుంటారా పెట్టుకోరా అని చూడాలి. ప్రజెంట్ అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే వేస్ట్ వెయిట్ చేస్తున్నాము మనం. Hi friends, BiggBoss season nine మనం అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాము. ఎలా అనిపిస్తుంది BiggBoss season nine?
హాయ్ ఫ్రెండ్స్, మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు కామెంట్ చేయండి. ఎవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారు కామెంట్ చేయండి. తనుజన, ఇమాన్యుల, కళ్యాణ్ పడాలనా, అలాగే మన భరణి గారా? భరణి గారు ఈరోజు హెల్మెట్. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? ఎవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారు? ఎవరు రన్నర్ అవ్వాలనుకుంటున్నారు? ప్రజెంట్ అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాము భరణి గారి కోసము. ఆ ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని, ఫాలో అవ్వండి. మనకి ఇంకా ఒక్క ఒక్కరే వన్ వీకే ఉంది మనకి, జస్ట్ వన్ వీక్. భారీ సెలబ్రేషన్స్ ఉంటాయి. విన్నర్ ఎవరు? సంజన. ఓకే, సూపర్ సూపర్ అండి. All the best Sanjana contestants ఫ్యాన్స్కి. చాలా గేమ్ అయితే చాలా పకడ్బందీగా అయితే ఉంది. మరి రివర్స్ అయిపోయింది, చాలా బాగా ఆడుతున్నారు. ఫస్ట్ తనుజ అని ఫస్ట్ ప్లేస్లో ఉండే, బట్ దూసుకెళ్ళిపోయింది సంజన అయితే. భరణి హెల్మెట్ అయిపోవాడా? యా బ్రో, భరణి గారు హెల్మెట్ అయిపోయారు. భరణి గారు హెల్మెట్ అయిపోయారు. సో గాయస్, భరణి గారు అయితే హెల్మెట్ అయిపోయారు. ప్రజెంట్ అయితే మనం అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాము. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు? రన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు? అంటే చాలా చాలా టఫ్గా ఉంది ఈసారి BiggBoss. కళ్యాణ్ పడాలనా, తనుజనా, సంజననా, డిమాండ్ పవనా? Hi friends, good evening. Present అయితే మనం అప్డేట్ అయితే అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాము. భరణి గారు అయితే హెల్మెట్ అయిపోయారండి సండే.
ఈ వీక్ అయితే double elimination already Suman Shetty అయితే ఎలిమినేట్ అయిపోయారు. సో సాడ్, లాస్ట్ వరకు ఉంటారనుకున్నాం, బట్ లాస్ట్లో సమ్ అంతే టఫ్గా ఉంటుంది కాబట్టి గేమ్ పక్కా ఆడాలి కాబట్టి ఫిజికల్గా అన్నీ ఉంటాయి, గేమ్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి అదొకటి ఓటింగ్స్ తగ్గడం వల్ల సంజనకి అయితే అమాంతంగా అయితే ఫ్యాన్స్ అయితే పెరిగిపోయారు. తనుజ డల్ అయిపోయింది. కళ్యాణ పడాలు అయితే నెంబర్ వన్ అయిపోయారు.
కళ్యాణ్ మా ఫోన్లో లేపట్లేదన్నా.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ప్రజెంట్ అయితే అన్నపూర్ణ స్టూడియో దగ్గర ఉన్నాము. ఎలా అనిపిస్తుంది BiggBoss season nine friends? Comment చేయండి, లైక్ చేయండి. ప్రజెంట్ అయితే అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నా. suman shetty గారి కోసం అయితే చాలా వెయిట్ చేసామండి. ఎలిమినేషన్ సెలబ్రేషన్స్ పెట్టుకున్న నుంచి చాలా వరకు వెయిట్ చేసాం, అవ్వలేదు. ప్రజెంట్ సండే సుమన్ శె భరణి గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. ఎలా అనిపిస్తుంది BiggBoss season nine? Just మనకి ఇంకొక వన్ వీకే ఉంది. ట్వంటీ ఫస్ట్ నేను అడిగా బిగ్ బాస్లోకి ఆడియన్స్ లాగా మనకి కెమెరామెన్ బాగా ఫ్రెండ్ అనమాట, బాగా పరిచయం మా కొలిక్. అడిగితే పోయినసారి చాలా అయితే ఇష్యూ అయిపోయిందండి, ప్రాబ్లం అయిపోయిందని చెప్పి అన్నారు. అడిగితే ఓకే ఓకే అని చెప్పి అవ్వలేదు. ట్రై చేసే BiggBoss లోపలికి ఫైనల్కి వెళ్దామని. బాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాము. This Sunday అయితే భరణి గారు eliminate, double elimination. Already Suman Shetty eliminate already తెలుసు, మన ఛానల్లో పెట్టాను. మరి suman shetty సెలబ్రేషన్స్ కోసం అయితే చాలా ట్రై చేశానండి, అవ్వలేదు. హాయ్ ఫ్రెండ్స్, అందరు గుడ్ ఈవినింగ్. అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాము. ప్రజెంట్ ప్రజెంట్ అయితే భరణి గారు హెల్మెట్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ ఈవినింగ్. సండే భరణి గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు. సాటర్డే suman shetty అయితే ఎలిమినేట్ అయిపోయారు కదా, తెలుసు కదా ఫ్రెండ్స్. చూస్తుండండి మన ఛానల్. ఇంకొక వన్ వీకే ఉందండి BiggBoss season eight grand finale. వేరే లెవెల్ ఉండబోతుంది BiggBoss final.
Venkatagiri Venkatagiri Venkatagiri.
BiggBoss season nine episode అయితే ఇంకొక వన్ వీకే ఉంది గ్రాండ్ ఫినాలే. ప్రజెంట్ అయితే అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాము. suman shetty already eliminate అయ్యారు, మీకు ఆల్రెడీ తెలుసు. భరణి గారు అయితే ఎలిమినేట్ అయిపోయారండి BiggBoss season nine. Hi friends, అందరు గుడ్ ఈవినింగ్. ఎలా అనిపిస్తుంది BiggBoss season nine? ఇంకా twenty first grand finale next week. అలాగే BiggBoss ఫోర్టీన్త్ వీక్ అయితే భరణి గారు అయితే ఎలిమినేట్ అయిపోయాడు Sunday. This week double elimination మీకు ఆల్రెడీ తెలుసు. suman shetty eliminate అయిపోయారు. suman shetty గారి కోసం సెలబ్రేషన్స్ కోసం చాలా వెయిట్ చేశాము. suman shetty ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు కామెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే భరణి గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు, ఎలా అనిపిస్తుంది, ఫేరా అండ్ ఫేరా? అలాగే తనుజ ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు, కళ్యాణ్ పడాల ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారు కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎవరు విన్నర్ అవుతారు అనుకుంటున్నారు?
డైరెక్ట్ ఎట్లుంటుందన్న.
అట్లే వస్తుంది అది.
Hi friends, BiggBoss season nine this week already Saturday eliminate అయిపోయాడు suman shetty. ఎల్ భరణి గారు అయితే ఎలిమినేట్ అయిపోయారని this Sunday. This week double elimination celebrations మరి పెట్టుకుంటారా లేదా చూడాలి. ఆల్రెడీ పోయినసారి రీతు అయితే పెట్టుకుంది, చాలా గ్రాండ్ చేశారు, ప్లాన్ చేశారు. అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే వెయిట్ చేస్తున్న భరణి గారు అయితే ఎలిమినేట్ అయిపోయారండి this Sunday. This Sunday double elimination. Me favourite contestant ఎవరు? కామెంట్ చేయండి, లైక్ చేయండి. Hi friends, BiggBoss season nine fourteenth week two eliminations అయిపోయారండి.
ఆ ఫ్రెండ్స్ అందరికీ good evening. BiggBoss season nine Bharani గారు అయితే this week Sunday అయితే భరణి గారు ఎలిమినేట్ అయిపోయారు. ఎలా అనిపిస్తుంది BiggBoss సీజన్ జర్నీ? అలాగే భరణి గారి కోసం waiting. This week double elimination, Bharani గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు. మన suman shetty కోసం వెయిటింగ్, సెలబ్రేషన్స్ కోసం వెయిట్ చేస్తున్నాము. ఫ్రెండ్స్ అందరు good afternoon, sorry good evening. BiggBoss season nine ఎలా అనిపిస్తుంది? BiggBoss season nine episode present అయితే అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాము. సో ప్రజెంట్ అయితే BiggBoss season nine Sunday Bharani గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు. BiggBoss season nine Bharani గారు ఎలిమినేట్ ఫేరా అన్ఫేరా కామెంట్ చేయండి. అలాగే విన్నర్ ఎవరు అవుతారు, మీ ఫేవరెట్ విన్నర్ ఎవ ఎవరు అవ్వాలనుకుంటున్నారు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. VVK film. Bharani గారి కోసం సెలబ్రేషన్స్ కోసం వెయిటింగ్. అలాగే మన suman shetty గారి కోసం వెయిటింగ్. చాలా నేను అయితే చాలా ట్రై చేశాను suman shetty గారి కోసం సెలబ్రేషన్స్ కోసం. సో అవ్వలేదు. మరి ఈరోజు పెట్టుకుంటారా ఏంటో చూడాలి.
అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే వెయిట్ చేస్తున్నాము. BiggBoss season nine eliminate మన భరణి గారు అయితే ఎలిమినేట్ అయిపోయారండి. suman shetty గారి సెలబ్రేషన్స్ కోసం చాలా ట్రై చేస్తాం. మరి ఈరోజు పెట్టుకుంటారో లేదో చూడాలి. suman shetty గారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. మనకి ఇంకొక వన్ వీక్ ఉంది grand finale twenty first BiggBoss season nine. మీరు విన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు? రన్నర్ ఎవరు అవ్వాలనుకుంటున్నారు? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? కామెంట్ అయితే లైక్ అయితే చేయండి. అలాగే
ఏ బాబు ఎవరమ్మా ఏంటి లైవ్లే? ఇప్పుడు suman shetty బయటకు వచ్చాడు ఫ్రెండ్స్. చూడండి, మీ ఎదురుగానే కార్లో వెళ్తున్నాడు.
నేనే
ఇప్పుడు BiggBoss షూటింగ్ జరిగేది ఇక్కడే. అందరూ బయట చాలా మంది వెయిట్ చేస్తూ ఉంటారు, BiggBoss వాళ్ళు ఎవరైనా కనపడతారని చెప్పేసి. చూడండి ఫ్రెండ్స్, స్టూడియో నాగార్జున ఇది. సెక్యూరిటీ చూసారా ఎంత స్ట్రిక్ట్గా ఉందో. ఇప్పుడే BiggBoss షూటింగ్ అయిపోయింది. బయటకు చూడండి ఎంప్లాయీస్ ఎలా నడుచుకొస్తున్నారు.
ఇంతవరకు ఆ వర్డ్ కూడా మాట్లాడలే, గ్రేట్ కదా ఆయన.
BiggBoss ఎంప్లాయీస్ చూడండి బయటకు వెళ్తున్నారు ఇప్పుడే.
వెళ్ళావరా బాలయ్య దగ్గరికి?
ఇప్పుడే టీ బ్రేక్ ఇచ్చారు, ఎంప్లాయీస్ అందరూ బయటకు వచ్చారు.
అయిపోయింది కదా, ఎప్పుడే స్టార్ట్ ఇంకా రాలేదా బాలయ్య?
ఇది ఆల్రెడీ మానిటేషన్ అయిపోయింది.
ఉమ్. అంటే ఈరోజు బస్సు ఉంటుంది కదా, ఏమైనా పెడితే పోతుందేమో మిలియన్స్ అని చెప్పి అనుకున్నా, పోవట్లే.
ఏదో ఒకటి మాట్లాడాలబ్బా. ఇదిగో ఒకటి రెండు మూడు నలుగురు ఉన్నారు. వెళ్తే వీళ్ళందరూ ఫోన్ నొప్పుకుంటున్నారు అనుకుంటారు వాళ్ళు, సెక్యూరిటీ వాళ్ళు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా అనిపిస్తుంది BiggBoss season nine? Just మనకి గ్రాండ్ ఫినాలే అయితే మనకు వన్ వీకే ఉంది. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఎవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారు? సంజననా? చాలా సంజనకి ఎక్కువ ఓట్లు ఉన్నాయో. పోతాది పోతాది అంటే పాతగా పోయింది సంజన అయితే, ఫైనల్ వరకు ఉండిపోయింది. అలాగే తనుజ సెకండ్ ప్లేస్లో ఉంది. కళ్యాణ్ పడాల అయితే నెంబర్ వన్లో ఉన్నాడు ప్లేస్. మరి ఎవరికి ఇస్తారా ముగ్గురిట్లో కప్పు? మరి ఏమో అర్థం అవ్వట్లేదు. Present BiggBoss season nine Bharani గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు. ప్రజెంట్ అన్నపూర్ణ స్టూడియో దగ్గర అయితే ఉన్నాము, ఆయన కోసం వెయిటింగ్. ఆయన అడ్రస్ వస్తే ఆయన సెలబ్రేషన్స్ పెట్టుకుంటారా లేకుంటే నేను మీడియా ముందుకు వస్తారా? BiggBoss జర్నీ ఎలా అనిపిస్తుంది అంటే ఆల్రెడీ రెండు సార్లు వెళ్ళేసి వచ్చాడుగా BiggBoss జర్నీ. ఒకసారి వెళ్ళాడు, మళ్ళీ ఒకసారి, రెండు జర్నీలు మాట్లాడాలి భరణి గారు. మరి ఏమి చెప్తాడో
ఇప్పుడే భరణి గారి కారు వెళ్ళొచ్చింది లోపలికి. ఆ కారులోనే భరణి గారు వెనక్కి వస్తారా లేదన్నది కూడా వెయిట్ చూడాలి.
భరణి గారు వెయిట్ చూడాలి. ఏదో ఈ కా
ఇది రెడ్ కారు భరణి గారు,
గడ్డు
భరణి గారు స్టాఫ్కి ఒక కారు, భరణి గారు ఒక కారు, రెండు కార్లు వచ్చినాయి.
కాదు సెకండ్ గేట్, ఇది ఫస్ట్ గేట్ అనమాట.
సెకండ్ గేట్ దగ్గరికి అయితే భరణి గారు కారు వెళ్ళడం జరుగుతుంది. రెడ్ కలర్ కారు.
వెళ్తున్నాయి.
మీరందరూ చూడండి, చేయండి చేయండి ఫాస్ట్ లైక్ చేసి ఫాలో చేయండి మోర్ అప్డేట్స్.
లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. ఇలాంటి అప్డేట్ ఎన్నో చేస్తూ ఉంటామండి, చూస్తూ ఉండండి మన ఛానల్. ఆల్రెడీ రీతు ఎలిమినేషన్ అయితే మన ఛానల్ అయితే మంచి వ్యూస్ అయితే పోయింది. అలా సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసేవాళ్ళు ఎవరన్నా ఉంటే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. ఇంకా వన్ వీకే ఉంది BiggBoss షో.
అదిగో ఏదో కారు బయటకు వస్తుంది, అందులో భరణి ఉన్నా లేదన్న చూడండి.
నాకైతే ఏడుపు వచ్చేస్తుంది, BiggBoss కంటెంట్ అయిపోతుంది.
కారు అయితే ఖాళీగా వచ్చింది, భరణి గారు అయితే కారులో లేరు.
అయ్యో కారు వెళ్తుంది. సో ఫ్రెండ్స్ ఇదనమాట నా మనకి శంకర వరప్రసాద్ ఈవెంట్ కూడా నిన్న ఇదే దీనిలోనే జరిగింది. అనిల్ రావిపూడి గారిది అనమాట, లోపల జరిగింది మన శంకర వరప్రసాద్ డేట్ అయితే.
అదే నాగార్జున ఫోన్ చేసి కలుపు, లైక్ చేసి ఇచ్చేస్తాను కనపడుతుంది చూడు. ఇప్పుడే షూటింగ్ అయిపోయింది. లైట్ మ్యాన్లు అందరూ లైట్లు అన్ని సామాన్లు పట్టుకుని వెళ్తున్నారు.
జేడిపి ఫోన్ కొన్నాడుగా,
ఇలాంటి వాళ్ళందరూ క్రాస్ చేస్తాడండి ఇప్పుడు, షూటింగ్ చేస్తాడండి డ్యాన్స్ లేదు.
కానీ ఫోర్ జీ కాదని చెప్పు వాడికి తెలియదేమో.
అది ఏది పడితే అదే గొప్ప అంటాడు.
అదే నాలుగు రోజులు.
నన్ను వీడియో చేస్తున్నాడు బాబు.
Hi friends, BiggBoss season nine.
మళ్ళీ నన్ను ఫేమస్ చేస్తా నువ్వు.
Hi friends, BiggBoss season nine the Sunday eliminate అయితే మన భరణి గారు అయితే ఎలిమినేట్ అయిపోయారు. ఆయన కోసం వెయిటింగ్ చేస్తున్నాం. ఆయన అడ్రస్ తెలిస్తే ఆయన దగ్గరికి విజువల్స్ అయితే పెడతాం మన ఛానల్లో. మన suman shetty గారి కోసం అయితే నేనైతే చాలా ట్రై చేశాము. ఆయన మరి ఎందుకు ఇవ్వరు చూడాలి, మరి ఈ రోజన్నా ఇస్తారా లేదా అనేది నేను వెయిట్ చేస్తున్నాము.
చూస్తారు అలాగే తెలియదు.
సో గాయస్, ఎలా అనిపిస్తుంది BiggBoss season nine? మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే లైక్ చేయండి, లైక్ చేయండి. ఒక్కరు కూడా లైక్ చేయలేదు ఫ్రెండ్స్, లైక్ చేయండి.
లైక్ చేయండి, లైక్ చేయండి, ఫాస్ట్ లైక్ చేయండి.
ఈ మధ్య చాలా ఫ్యాషన్ అవుతుంది double tap double tap double tap చేయమని. డబల్ ట్యాప్ చేయండి ఫ్రెండ్స్. అది ఏమొస్తుందో తెలియదు, డబల్ ట్యాప్ అనేది నాకు తెలియదు. వాళ్ళు క్రియేట్ చేశారు డబల్ ట్యాప్ డబల్ ట్యాప్ అనేది. సో ప్రజెంట్ అయితే ఒక కార్ అయితే వెళ్తుంది. లో
ఏ భరణి వచ్చింది ఈరోజైనా బయటికి వెళ్ళిపోడా?
నిన్ననే బస్సు కూడా అప్లో అప్లోడ్ అయిపోతే నువ్వు ఏడున్నావా? బాలకృష్ణ వీడియో తీసావా?
ఏ BiggBoss అప్డేట్లు మనం చూడం కదా.
బిగ్ బాలయ్యది
బాగా వెళ్ళాలి ఇప్పుడు
ఇప్పుడు వెళ్తున్నావా? ఎన్ని గంటలకి లైవ్ స్టార్ట్ అయింది?
ఐదింటికి
వచ్చింటాడుగా బాలయ్య.
బాలకృష్ణ ఇప్పుడు బురదల కార్లో వచ్చాడు.
రావాలా మరి? రాలే కదా బాలయ్య. మన బాలయ్య గారిది సెలబ్రేషన్స్ వీడియోస్ కోసం అయితే వెళ్తున్నాం మనం. పార్క్ అయితేలో ఈవెంట్ జరుగుతుంది. సో మనం బాలయ్య గారి అఖండ తాండవం సెలబ్రేషన్స్ ఈవెంట్కి అయితే వెళ్తున్నాము. సో మన మన ఛానల్ అయితే ఆ కంటెంట్ మనం మన ఛానల్లో అప్లోడ్ చేస్తాము. బాలయ్య గారి సక్సెస్ మేట్.